మీరు నిద్రపోతున్నారా టీచర్లలో? ఏం చేస్తున్నారు బల్లులా? ఏమన్నా ఎంఈఓ సుభాన్ గారు, ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడు పాత స్టాచ్యూలు పెట్టి మీరు వన్ ఇయర్ అయినా కానీ మార్చకుండా పెడితే మీరు ఏం చేయాలో చెప్పండి.
మార్చాలే కదా సార్ ఇది. అందరూ స్కూళ్ళ పేర్లు మార్చాలి, అన్ని పేర్లు మార్చామని చెప్పినాము.
ఆ? అసలు లోకల్ ఎంఆర్ఓ, ఎండిఓ, అసలు what is the information act ఎక్కడుంది నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఉండాలా? విద్యాశాఖ మంత్రి ఫోటో ఉండాలా? కన్సల్ట్ ఎమ్మెల్యే పేరు ఉండాలా? అసలు ఏం ఇండెక్స్ మెయింటైన్ చేయకుండా మీరు ఉంటే ఎట్లని?
రాయాలి కదా సార్, అన్ని పెట్టుకోవాలి కదా.
మినిమం కటర్సీ కదా స్కూల్లా.
కన్నయ్య బాబు రాయా, నువ్వు అన్నీ రాసుకోవద్దు. అవన్నీ మెనూ పెట్టుకోకుండా ఎట్లా పెట్టినావు?
ఏ నీకు గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులైంది నీకు?
రాలేదు సార్. సార్, ఆ స్కూల్లో ఉంది సార్. మేము నిన్న వచ్చాం సార్ ఈ స్కూల్.
నిన్న వస్తే నువ్వు పక్కకుండా ఈయన.
పాత
నేను ఉన్నాను సార్, నేను హెచ్ఎం పోయినాను సార్.
ఏ ఆ మాటలు చెప్పొద్దు మీరు ఎందుకు మీరు పాటించడం లేదు?
సార్.
ఏమైనా పాత ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టుకుంటారా?
లేదు సార్, ఏం లేవు.
మరి ఇండెక్స్ మార్చాలి కదా. నోటీస్ బోర్డు లేదు, ఏం లేదు, మిడ్ డే మీల్స్ లేదు, ఏం లేదు. ఏం చేస్తున్నట్లు మీరు?
మెనూ వస్తేనే ఎవరైనా వస్తే మెనూ కదా చూసేది.
మెను చూడాలి కదా, మెను చూడకుండా పెడితే ఎట్లా?
మార్చండి, సాయంత్రం కల్లా మార్చేసేది మొత్తం.
దీనికి పెయింట్ కొట్టాలి సార్.
రే ఏం ఫుడ్ మీకు ఈరోజు తెలుసా మీకన్నా? కనీసం పిల్లలకు వాళ్ళ మెను వాళ్ళకి తెలుసా? మరి ఏం చేస్తున్నారా మీ టీచర్లు? వచ్చి మధ్యాహ్నం ఫుడ్ తెచ్చుకొని నేను కుర్చీలో నిద్రపోయి లేచిపోతున్నారా?
ఏం పెడితే తింటున్నారా?
చదువునా చెప్తున్నారా మీకు లేదా? మరి ఫుడ్ రా. ఈరోజు నాకు మెను చూపి, మెను చూపి. పిల్లలకు భోజనం పెట్టినాక వస్తా.